సేవా సదన్ వ్యవస్థాపక అధ్యక్షులు మిరియాల గోపీకుమార్ ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని గుంటూరులోని అన్నదాన సమాజ ఆడిటోరియంలో సేవా సదన్ సభ్యులతో పాటు పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గుంటూరు నగరంలోని ప్రముఖ గాయకులతో పవన్ చిరు సాంగ్స్ తో ఈవెంట్ నిర్వహించి హోరెత్తించారు. కాగా ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన జన్మదినోత్సవ వేడుకల సభలో జనసేన సీనియర్ నేత పొన్నూరు మాజీ శాసనసభ్యులు కిలారి రోసయ్య ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రోసయ్య మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ అంటే ఒక విజనరీ గల నేతని, విలువలతో హుందా రాజకీయాలు చేసే గొప్ప మనసున్న మనిషిని కొనియాడారు. ఆయన 30 కోట్ల రూపాయల సొంత నిధులతో పేద రైతాంగానికి సేవలు అందించిన స్ఫూర్తి ప్రదాత అన్నారు. ఒక పక్క రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నా కానీ పేదలను ఆదుకునేందుకు, వివిధ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వంతో పాటు ధనిక వర్గం భాగస్వామ్యం కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అలాగే మెగాస్టార్ చిరంజీవిలను స్ఫూర్తిగా తీసుకుని గత 30 సంవత్సరాల నుంచి వివిధ రూపాల్లో సేవలు అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఈ రోజు సేవా సదన్ ఆధ్వర్యంలో అన్నదాన సమాజ ఆడిటోరియంలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జరపడం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే పాటల సందడితో అలరించిన గాయని గాయకులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్బార్ కళా సంస్థ అధినేత పొత్తూరు రంగారావు పలువురు పాల్గొని ప్రసంగించారు. అనంతరం పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సంగీత విభావరి కార్యక్రమంలో పాల్గొన్న గాయని గాయకులకు శాల్వలతో సత్కరించి మహిళా గాయకులకు చీరలు అందించారు. ఈ కార్యక్రమంలో మిరియాల ప్రసాదరావు, బిల్లా అశోక్, షేక్ ఇస్మాయిల్, అబ్దుల్ ఖాదర్, బాలస్వామి, అన్నం రమేష్ తదితరులు పాల్గొన్నారు. సాయంత్రం 5 నుంచి 10 గంటల వరకు సంగీత విభావరి కార్యక్రమంలో పవన్ చిరు పాటలతో ప్రేక్షకులను అలరించారు. ఈ సందర్భంగా విందును ఏర్పాటు చేశారు.